అడుగు, సేవకుడు కదా, అడుగు. నీ కొడుకుల్ని దగ్గర పెట్టి వారి కనీస అవసరాలు, ముఖ్యంగా సమయాల కొడుకులు తప్పుకోవడానికి కారణం ఏంటంటే ఆర్థికంగా వాళ్ళని పిసినారితనంగా ఉండి ఆయన ఏంటంటే ఆయన తీసుకోడు, వీళ్ళకి పెట్టాడు. మళ్ళీ ఎవరికి పెట్టేది? వీళ్ళకి, వాళ్ళ కొడుకులకి ఎవరు పెట్టేది? వీళ్ళు చూసి ఈ సేవ వద్దు, ఈ కథ వద్దురా నాయన, మాకేం ఇచ్చేటట్టు లేడు. ఈయన చూసే మంచి పేరుంది, కానీ ఇంట్లో నేను మేకపిల్లని ఏమన్నా అడిగాను అంటున్నాడు. ఏం అడిగితే తప్పేముందండి, అడగండి. దేవుడు చెప్తున్నాడు, మనం కష్టపడుతున్నాం, చేద్దాం. దాన్ని తీసుకున్న దాంతో ఏం చేయాలి నువ్వు? నీ పిల్లలకి ఏం చేయాలి? మన పిల్లలకి కనీస అవసరాలు తీర్చాలి. నేనేం చెప్తున్నానంటే కనీస అవసరాలు తీర్చడానికి మనం ప్రయత్నం చేయాలి. ఒక సేవకుడు ఏం చేశాడంటే, ఒక చిన్న మాట చెప్పి నేను ముందుకు వెళ్తానండి. ఒక సేవకుడు ఏం చేస్తున్నాడంటే పర్ఫెక్ట్ సమయాల్లాగా ఆయన ఎవరిని అడగడంటే తెచ్చిస్తే ఉన్నారు అంతమంది, ఓకే, మంచి ప్రార్థన పనులు. కానీ అలాగున్నప్పుడు ఒకరోజు ఏం జరిగిందంటే, ఒక సేవకుడు ఇంటికి ఫ్రెండ్ని పిలుచుకొచ్చాడు. ఫ్రెండ్ని పిలుచుకొచ్చేటప్పుడు ఇంటి అవసరాలు చూడాలి, ఫోన్ చేయొచ్చు కదా ఒక మాట, నేను ఫ్రెండ్ని పిలుచుకొస్తున్నాను, అన్నం చేయండి. ఒకవేళ అన్నం చేయనప్పుడు రైస్ ఉందో లేదో చూసుకోవాలి. అవన్నీ ఫోను చేయలే, డైరెక్ట్గా వచ్చినాడు. వాళ్ళ ఆమె ఏం చేసింది, కరెక్ట్గా భోజనం చేసింది. ఎందుకు చేస్తారంటే ఎక్కువ చేసినా సమస్య మళ్ళా వీళ్ళకి. నేను కానీ అంతే, నేను మహాపీసినారు కదా, మా భార్య నేను కరెక్ట్గా చేయండి. ఎవరైనా బంధువులు వస్తే చేయి, నష్టమే ఉంది, గ్యాసే కదా వేస్ట్ అయ్యేదంట, మరి అందుకే ఉండొచ్చు. కానీ మీ ఒక మాట ఫోన్ చేస్తే వస్తారండి. తర్వాత ఏమైందంటే అతనికి వాళ్ళ పిల్లలకు ఉండేదంతా ఆయన ఫ్రెండ్కి పెట్టాడు, తినేసి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత కొడుకు వచ్చినాడు. కొడుకు వచ్చి అమ్మ అన్నం అన్నాడు. అప్పుడు తల్లి ఏమనాలి కరెక్ట్గా? తల్లి అంటే, ఒరే ఒక 10 రూపాయలు తీసుకుపోయి ఆడ ఏదో టిఫిన్ అన్న తిను, భోజనం చేయరా, ఏదో ఫ్రెండ్ వచ్చినాడు పెట్టేసి పంపించినాను అనాలి. ఒరే మీ నాయన మనల్ని అన్నంగా తినేడురా, మనకి తేడురా, మీ నాన్న నీకు కడుపు నిండా అన్నంగాని పెట్టరా, నీకు ఎవరినో పిలుచుకొచ్చినాడు వచ్చాడు, వాళ్ళకే పెడతాడు, మనకు లేదురా, నీకు లేదురా, మీ నాన్న ఒరే ఉన్నంత వరకు నువ్వు బాగుపడవురా అని నూరు పోసింది తల్లి. నూరు పోసే వాడేం చేసినాడంటే అన్ని చూస్తాడు కదా వాడు ఆర్థిక పరిస్థితులు, మా ఫ్రెండ్స్ బాగున్నారు, మనమే బాగులేమని ఆల్రెడీ వాడు ఫిక్స్డ్ అయిపోయినాడు. మా నాన్న కనీస అవసరాలు కానీ తీర్చడు, సైకిల్ కొనీడు, బండి కొనీడు, చెప్పడు, నాతో గడపడు, ఏం చేయడని వాడు ఏం చేశాడంటే వాడు మార్గం తప్పిపోయి ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళే రైడ్ చేసే స్థితిలోకి వెళ్ళిపోయాడు కొడుకు. ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ చేయడం అంటే ఎన్ని కోట్లు సంపాదించింది వాడు. అంటే ఒక సేవకుని కొడుకు ఎవరు తప్పైంది? ఒక భార్య, తండ్రి కనీస అవసరాలు తీర్చుకోకుండా వాడు దేనికి దాసోహం ధనం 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 అని పీసినార్ధనంగా బతికి వాడు ఏంటంటే కోట్లు సంపాదించడానికి పడగెత్తి వెళ్ళిపోయాడండి. అంటే ఆ దారి తప్పడానికి కారణం ఎవరు? ఎవరండి? మనమే, తల్లిదండ్రులే.
ఆ కుటుంబం నాదే సజీవ సాక్ష్యం. అంటే నేను సేవకుడు అయిపోయినాను, మా నాన్న నన్ను భక్తిలో వేసినాడు కాబట్టి సరిపోయింది. ఉద్యోగం వచ్చిన తర్వాత ఎంత సంతోషమైందండి నాకు. డబ్బులు ఇయ్యడు, డబ్బులు ఇయ్యడు. అయితే మాత్రం ఆదివారం ఆదివారం చికెన్ తెస్తాడు, చికెన్ తెస్తాడు. మళ్ళీ తక్కువ చేయలేదండి మా నాన్న, చికెన్ తెస్తాడు. ఇంకేంటంటే ఎంత ప్రేమ అంటే అక్కడ రైల్వేలో ఎవరైనా అప్పుడప్పుడు డిన్నర్ చేసుకుంటుంటే ఆయన తినకోకుండా మాకు తెచ్చి పెట్టినాడు. అంత ప్రేమ ఉంది మళ్ళీ మాకు. ఆయన సగం తిని సగం మాకు తీసుకొచ్చేవాడు. ఒకవేళ తినకోకుండా వచ్చి మేము తింటే సంతోషపడేవాడు. ఎందుకంటే పిల్లలు కొంత ఓకే మాకు మంచి చేశాడండి, నన్ను బాగా చదివించాడు. దేవుని కృప నాకు ఏ తక్కువ చేయలేదు దేవుడు మా నాన్న ద్వారా. కృష్ణారాయణ కొంతమంది ఉండరు, వేరుగుంటారు. ఇక్కడ ఏమవుతుందంటే మన పిల్లల కనీస అవసరాలు ఏం చేయాలి, తీర్చాలి. తర్వాత ఏంటంటే భార్య ఉంది, ఈమెకి ఎవరైనా బంధువులు వస్తే ఇప్పుడు ఫోన్ పేలు ఉన్నాయి, ఇబ్బంది లేదు. ఇంతకుముందు ఒకవేళ డబ్బులు లేదంటే పక్కింటి వాళ్ళని అడగాలి. కనీసం కొంత మనీ ప్యాకెట్ అనేది ఏం చేయాలి, కుటుంబంలో పెట్టాలి. నేను లేకపోతే ఇది వాడుకో అని చెప్పాలి, స్త్రీకి చెప్పాలి. మనము ఉన్నదాంతో సంతృప్తి చెందాలి, ఖర్చు ఎక్కువ చేయకూడదు అని చెప్పి కొంత డబ్బు పెట్టాలండి. లేకపోతే నీకు భార్య దూరం అయిపోతుంది, పిల్లల్ని దూరం చేస్తుంది, వాళ్ళంతా దూరం అయిపోతే నువ్వేమైపోతావు లాస్ట్కి, మనశ్శాంతి లేకుండా అయిపోతుంది. కాబట్టి నేనేం చెప్తున్నానంటే మనం కుటుంబ వ్యవస్థను ఏం చేసుకోవాలి, ఏం చేసుకోవాలమ్మా చెప్పాలి అందరూ. మన కుటుంబ వ్యవస్థను ఏం చేసుకోవాలి, మన కనీస